హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఖాళీగా ఉన్నామని చెప్పి హెయిర్ కటింగ్ చేయించుకుందామని వచ్చినాను. ఇది మా ఊర్లోనేనండి. ఇతను రమణ ఆయన పేరు. బాగా చేస్తాడు కటింగు. చిన్నపిల్లలకు పెద్దోళ్ళకు అందరికీ బాగా స్టైల్గా చేస్తుంటాడు ఈయన. అందుకని మనం ఈయన షాప్కి వచ్చినాం ఈరోజు. చూడు ఎంత స్టైల్గా చేస్తుంటాడో. మా ఊరు వరకు ఈయనేనండి స్టైల్గా చేసేది. ఇతని దగ్గరికి అయితే వచ్చినాము ఈరోజు. చూడు వాడు వినోద్ గాడు చూడు ఎంత స్టైల్గా కూర్చున్నాడో. ఎప్పుడు షాప్లో కస్టమర్స్ ఉండే ఉంటారు ఫ్రెండ్స్. బాగా చేస్తాడు కాబట్టి మా ఊరు వరకు అయితే ఇతనే బాగా చేస్తాడు. మిగతా వాళ్ళు కూడా చేస్తారు కానీ ఇతను బాగా స్టైల్గా చేస్తాడని అందరూ చిన్నపిల్లలంతా ఇతని దగ్గరికే పోతుంటారు. ఈ ఎండాకాలం కటింగ్ చేయించుకోవాలంటే పెద్ద సమస్యలు ఫ్రెండ్స్. ఇది చెమట పోస్తుంటుంది, దురద పెడుతుంటుంది, గోక్కోవాలనే పెద్ద సమస్య, పెద్ద అవులేగా ఉంటుంది. ఇంకా షేవింగ్ చేయించుకుంటున్నా ఎట్లాగో వచ్చినా కదా అని, రేపు పుష్పగిరి తిరునాళ్ళకు పోవాలని చేయించుకుంటున్నాను. షేవింగ్ చేస్తున్నాడు. అతి పెద్ద సమస్య ఏంటంటే ఈ చెమట పోస్తుంటుంది ఎండాకాలం, దాంతోనే పెద్ద సమస్య. తుడుచుకోవాలంటే పెద్ద ఇబ్బందిగా ఉంటుంది. కస్టమర్లు వచ్చానే ఉంటారు, ఒకటేమైనా వచ్చంటారు, ఏం పెద్ద మనంగా పొడుచంటాడని మంచి ఊరికి అంతా సారాకాలు ఆడుకుంటా చేస్తా ఫన్నీగా మాట్లాడుకుంటా చేసుకుంటుంటాడని అందరూ ఈ మంచి కాడికి వచ్చంటారు. బో ఫోన్లు వచ్చాయి ఫ్రెండ్స్ ఈ మంచికి, తలకాయ తిరిగిపోతుంది. ఈ కటింగ్ చేసేది ఒక అర్ధ గంట అయితే ఫోన్లు మాట్లాడేది ఒక గంట అట్ట చేస్తాడు, అందుకే లేట్ అవుతుంటుంది. అవి కాకుండా వచ్చాయి ఫోన్లు, ఆ ఫోన్లతోనే బో లేట్ అవుతుంది. ఇంకా షేవింగ్ కూడా అయిపోయింది. ఇంకా ఆయిల్ మసాజ్ చేయించుకుంటున్నాము. అదేందో అమరావతి అంట ఆయిల్, అది నవరత్న ఆయిల్ కన్నా కొంచెం బాగుంటుంది. అది తెచ్చి పట్టించంటాడు అప్పుడు అందరికీ మసాజ్ చేస్తాడు, భలే చేస్తాడు ఫ్రెండ్స్. అయితే మా ఊరు వరకు మసాజ్ అయితే మాత్రం సూపర్గా చేస్తాడు. ఇంకా పక్కనున్న పల్లెల నుంచి కూడా వచ్చంటారు ఇతని కాడికి. మనకన్నా ముందే వేరే అబ్బాయి వేరే ఊరు ఆయన రామిరెడ్డిపల్లి అయిపోయేమో చేయించుకుంటున్నాడు. చుట్టుపక్కల పల్లెలలో అంతా ఫోన్లు చేస్తుంటారు, సతాయించంటారు ఈ మంచిని. ఒకటేమైనా సతాయించంటారు. ఇక్కడ కటింగ్ చేయించుకునే వాళ్ళకైతే రొయ్యింపు వచ్చంటుంది, విసుగొచ్చంటుంది. చూడు మసాజ్ ఏం రుద్దుతున్నాడో, ఏం ఎగురులాడుతున్నాడో చూడు, ఏం అవులేగా రుద్దుతున్నాడో చూడు. అయితే బాగా చేస్తాడు. ఇంటికి వచ్చినాక ఇంకా పండుకొని నిద్రపోవాల్సిందే, ఇంకా అటు చేస్తాడు.
అంతా చూడు ఏం రుద్దుతున్నాడో చూడండి ఫ్రెండ్స్, భలే చేస్తాడు అయితే కన్నా పిల్లగాడు. బా అంతా సారేకం మంచి ఫ్రెండ్స్ అయితే, తవులే మంచి అయితే.
ఈ ఎండలు మండిపోతున్నాయి. ఈ ఎండకు ఈ మాత్రం మసాజ్ చేయించుకొని ఇంటికి పోయి పడుకుంటే కానీ నిద్ర రాదు. ప్రశాంతంగా పడుకొని నిద్రపోవచ్చు. ఇంటికి వెళ్ళి చల్లగా ఉంటుంది తలకాయలో, భలే ఉంటుంది అయితే. ఇంకా పండుకోవడం నిద్రపోవడం అన్నట్టు ఉంటుంది వ్యవహారం.
ఈయన వచ్చినాడు ఫ్రెండ్స్, ఈయన వచ్చి అంతే సంగతి, ఇంకా మామూలుగా ఉండదు విషయము. ఇంకా అంత అవలేగా చెప్తుంటాడు. ఇంకా కొన్ని కొన్ని విషయాలు చాలా ఫన్నీగా మాట్లాడుతుంటాడు అందరితో. చిన్న పెద్ద అనేది ఏం తేడా ఏం లే, బాగా ఫన్నీగా మాట్లాడుతుంటాడు, సరదాగా మాట్లాడుతుంటాడు, నవ్విస్తుంటాడు అందరినీ, తవులే మాటలు మాట్లాడుతుంటాడు అయితే కన. ఇంకా ఆయన వచ్చినాడంటే ఇంక అంతే ఇంకా కథ. కటింగు మసాజు షేవింగ్ అంతా అయిపోయింది. వేరే అబ్బాయి వచ్చింటే వాళ్ళకి చేస్తున్నాడు. ఓకే ఫ్రెండ్స్, అయితే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.